హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అడవిలో పంది పిల్లని చూశానన్నమాట. ఇది కొంచెం నార్మల్ వీడియో, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది చూడండి. కనిపించింది నాకైతే, దగ్గర వరకు వచ్చింది. అప్పుడు వీడియో తీయాలనిపించలేదు, తర్వాత తీయాలనిపించినప్పుడు అది దొరకలేదు. సో చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో అక్కడ వెళ్ళిపోయింది, అటు సైడ్ వెళ్ళింది. ఇప్పుడు ఇటువైపు వస్తుంది బండ పైన, అక్కడ అదిగో అక్కడ వచ్చింది, అది అది ఉరికి. సో ఇలా చూడడానికి చాలా డిఫికల్ట్గా ఉంటుందనేసి స్లో మోషన్లో వీడియో తీశాను. ఇది చూడండి ఒకసారి, స్లో మోషన్లో ఉంది. అది రన్ చేసేటప్పుడు బాగా చూడొచ్చు మీరు పంది పిల్లని. సో దాని అమ్మకి మాత్రం చిక్కలేదు నేను. దాని అమ్మ కంటపడింటే మాత్రం నాకు సమాధి కట్టేసు, డౌటే లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి పంది పిల్లలు కానీ చూసినప్పుడు అడవిలో. ఎందుకంటే దాని అమ్మ చూసిందనుకో, అరే నా పిల్లని ఎత్తుకుపోతున్నారనేసి గుద్దేస్తుంది, ఒకటేస్తే చాలు మనిషి పటాస్ అంతే. సో ఇప్పుడే అనమాట స్లో మోషన్ చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది వీడియో. ఇక్కడ ఇదిగో ఇదిగో ఇక్కడ, ఇక్కడే చాలా చిన్నది, అంటే మంచి హుషారు మీద జింక పిల్ల ఉరికెత్తినట్టు ఉరికెత్తేస్తుంది. అడవిలో చాలా రేర్ పందులు నైట్ పడుకుంటాయంట, పొగలు పడుకుంటాయి, నైట్ మేస్తాయంట. పుట్టినప్పటి నుంచి పంది పిల్లలు 15 రోజుల వరకు కళ్ళు తెరవండ అని చెప్తుంటారు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ స్లో మోషన్లో రన్ అవుతా ఉంటుంది. ఇక్కడ జంప్ జంప్ చేస్తూ పోతుంది చూడండి. అదిగో అదే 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 అదిగో అదే అదిగో అదిగో కనిపిస్తుందా బండ మీద? బాగా క్లారిటీగా చూస్తే కనిపిస్తుంది. అదిగో అలా జంప్ చేసుకుంటూ వెళ్ళింది చూడండి, జింక పిల్లలకి ఎత్తినట్టు. సో ఇదే అండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. That's it.